ఈ ఎపిసోడ్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి గత కాలములో రాబోయే ఎపిసోడ్స్ గురించి ఉపద్ఘాతము చెప్పటం జరిగింది. మరి దానిని మీరు విని ఉన్నారనే విశ్వసిస్తూ ఉన్నాను. ఒకవేళ వినకపోతే ఈ ముందుగా వచ్చిన ఆ ఉపద్ఘాతాన్ని కూడా వినండి, ఎందుకంటే దీని గురించి పూర్తి పాఠము మనకు అర్థమవుతుంది. ఈ దినమైతే నరుని ఆత్మ అనగా నేమి అనే అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. నరుని ఆత్మ ఎలాగ ప్రారంభమైంది మొదట మనకి తెలియాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలన చేస్తే ఆదికాండము మొదటి వచనము నుండి ఇరవై ఐదో వచనము వరకు కూడా సృష్టి యొక్క క్రియేషన్ కనిపిస్తుంది. అంటే సృష్టిని ఎలాగ దేవుడు చేశాడో, ఐదు దినాలు ఏమేమి చేశాడో, చేసిన దానినంతా ఆయన చూచినప్పుడు ఇది మంచిది మంచిది మంచిదని ఆయన అంగీకరించాడు. దాన్ని అలాగే శాశ్వతంగా ఉంచాడు. ఇప్పటికి కూడా ఆయన ఏదైతే మంచి అన్నాడో ఆ మంచి అయిన సృష్టి అంతా కూడా భూమి మీద మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలోనికి వచ్చేటప్పటికి ఈ సృష్టినంతా చూచిన తర్వాత ఈ సృష్టినంతా ఏలడానికి ఒకరు కావాలి అని ఆలోచన చేశాడు దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో త్రియేక దేవుడే ఏకైక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములని మనము గ్రహిస్తూ ఉంటాం. అంటే తండ్రి చేయవలసిన కార్యాన్ని తండ్రి చేశాడు, కుమారుడు కుమారుడు చేశాడు, అలాగే పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురు కలిసి ఆలోచన చేసుకున్నప్పుడు దీనిని ఏలడానికి శరీరము కలిగిన ఒక మానవుణ్ణి మనం తయారు చెయ్యాలి అనుకున్నాడు. మరి ఎలా తయారు చేద్దామని వారు అనుకున్నప్పుడు వారు అనుకున్నది ఏమిటంటే, ఎలాగో ఎందుకు మనం ఎలాగైతే ఉన్నామో అలాగే చేద్దామని వారు మనసులో తలపోశారు. వారు ఎలాగున్నారు అంటే ఆత్మస్వరూపముగా ఉన్నారు. అందుకే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చెబుతాడు, దేవుడు ఆత్మ కనుకని చెబుతాడు. దేవుని యొక్క స్వరూపం ఏదై అంటే ఆత్మ. అందుకని ఆయన శరీర ఆత్మ కలిగిన వారిగా మానవుణ్ణి చెయ్యాలని ఆయన మొదటిగా సంకల్పము చేశారు. అయితే ఆ మానవుణ్ణి ఎలా చేయాలి? మరి మానవుణ్ణి ఒంటరిగా ఉంటాడు కదా అంటే ఇరవై ఏడో వచనంలో మనకి కనిపిస్తుంది, మానవుణ్ణట స్త్రీగాను పురుషునిగాను కూడా చేశాడు. ఈ దినాన్ని ప్రకృతిలో స్త్రీలింగము పురుషలింగము, అది జంతువుల్లోనైనా మనుష్యుల్లోనైనా. అయితే మొదటి మనుష్యుడు ఎవరయ్యంటే ఆదాము. ఆదాములో నుండేనట అవ్వ కూడా వచ్చింది. అందుకని ఆదాము శరీరంలోనే స్త్రీని పురుషుణ్ణి కూడా సృజిందాం, వారి ఈ భూమినంతా ఏలతారు, ఆకాశ పక్షుల్ని, సముద్రంలో ఉన్న చేపల్ని, సరాసర సృష్టినంతా ఏలతారని వారు ఆలోచన కలిగి, అదే ఆదికాండము రెండో అధ్యాయము ఏడో వచనములో మానవుణ్ణి ఎలాగా చేశాడనేది అక్కడ మనకి కనిపిస్తుంది. ఏడో వచనాన్ని మనం చూస్తే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుణ్ణి నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అనెను. అయితే దేవుడు అనుకున్నాడు, నరుణ్ణి ఎలా చేద్దాం అనుకున్నామంటే నేల మట్టితో చేద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ చూసినప్పుడు మట్టి అంతా ఎలా ఉంది అంటే పొడి పొడిగా ఉంది. అందుకని ఆరో వచనములో ఏం కనిపిస్తుంది అంటే, అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపాను అనే మాట కనబడుతుంది. అంటే పొడిగా ఉన్న నేలలో నుండి ఆవిరి బయలుదేరింది, ఆవిరి ఆ మట్టిని తడిపింది. ఆ మట్టిని ఏం చేశాడు అంటే మనిషిగా రూపొందించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. ఎందుకంటే దేవుని ఆలోచనలు అనంత జ్ఞానమైన ఆలోచనలు గనక అప్పటికింకా భూమి మీద వర్షం కురవటంలా, భూమి మాత్రమే ఆవిరినిస్తుంది. ఆ భూమి మీద మాత్రమే ఆవిరి ద్వారా ఆ మన్ను ఏమవుతుంది అంటే మెత్తన చేయబడుతుంది. ఒకవేళ అప్పటికే వర్షం కురుస్తుంది అనుకున్నాం అనుకోండి, మరి ఆకాశం నుండి వర్షం వస్తుంది, భూమి మీద నేల మట్టి ఉంటుంది. ఈ రెండు కలిసి ఏకమైనప్పుడు మానవుడు ఏమవుతాడు అంటే ఆకాశ సంబంధిగాను ఉంటాడు, భూ సంబంధముగాను ఉంటాడు. ఎందుకంటే ఆకాశం నుండి వర్షము కురిసింది, భూమి నుండి మట్టి వచ్చింది, ఈ రెండు ఏకమైంది గనక మట్టి మనిషి అనడానికి అవకాశం ఉండదు మానవుడికి. అందుకే యేసు ప్రభువులు వారు అంటారు ఒకసారి శాస్త్రులు పరిసయ్యులతో, నేను పైవాడను, అంటే పైనుండి వచ్చిన వాడను, మీరు భూ సంబంధులు. మానవుడు భూ సంబంధి, భూమిలో నుండి వచ్చినవాడు మానవుడు. అదే ఆదికాండము మనకు స్పష్టముగా చెబుతుంది. ఆ భూ ఎప్పుడైతే ఆవిరిగా చేయబడిందో, ఆవిరిగా మన్నుని ఏం చేశాడు అంటే మట్టి ముద్దగా చేసి మానవుణ్ణి చేశాడు. మనం ఏడో వచనములో ఏం చదువుకున్నామా అంటే జీవవాయువును ఓదగా అని చదువుకున్నాం. నరుడు జీవాత్మాయను. నరుడిని ఎలా చేద్దామని దేవుడు ఆలోచించినప్పుడు మనస్వరూపమునే చేద్దాం. అందుకే నరుల్ని చేసినప్పుడే ఆత్మ నరుల్లో ఉంది, కానీ సజీవముగా లేడు నరుడు. ఎప్పుడైతే జీవవాయువును ఊదాడో ఆ మట్టి దేహములోనికి ఈ జీవమనగా ప్రాణము గనక, ఉచ్ఛ్వాస నిశ్వాసలు వాయువు గనక, ఇవి రెండు మిళితమయ్యి ఆ శరీరములోనికి ఎప్పుడైతే ప్రవేశించాయో ఆ శరీరమును అంటి పెట్టుకుని ఉన్న దేవుని ఆత్మ కూడా ఏమైంది అంటే జీవముతో ఎప్పుడైతే కలిసిందో మానవుడు ఏమయ్యాడు అంటే జీవించు ఆత్మ అయినదని ఈ ఏడో వచనములో మనము చదువుకున్నాం. కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై ఐదో వచనాన్ని కూడా మనము చూస్తే, ఇందు విషయమై ఆదాము మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని రాయబడుతుంది. అదే నలభై ఆరులోకి వచ్చేటప్పటికైతే యేసు ప్రభుని గురించి రాస్తూ జీవింపచేయు ఆత్మ అనేది మనకు కనబడుతుంది. ముందు ముందు ఎపిసోడ్స్ లో జీవించి యొక్క ఆత్మ ఏమిటో కూడా మనము ధ్యానిస్తాం ముందు ఎపిసోడ్స్ లో. అందుకని ఆదాము మొదటి మనుష్యుడు, భూమి మీద ఒకే ఒక్కడు దేవుని ద్వారా సృజించబడ్డాడు. అందుకే లూకా సువార్తలో మూడో అధ్యాయము చివరికి వచ్చేటప్పటికంటాడు, ఆదాము దేవుని కుమారుడు. అందుకే మానవులందరూ కూడా దేవుని ఆత్మను కలిగిన వారము గనక ప్రతి ఒక్కరము ఎవరమై అంటే దేవుని యొక్క కుమారులము. ఇది మనము గమనించాలి. మనము పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసినట్లయితే యోబు గ్రంథములో యోబు సృష్టిని గురించి చాలా వివరంగా, తన యొక్క ఉనికిని గురించి చాలా వివరంగా చెబుతాడు. పరిశుద్ధ గ్రంథము యోబు గ్రంథము పదో అధ్యాయము గమనించండి. యోబు గ్రంథము పదో అధ్యాయము తొమ్మిదో వచనము నుండి మనము గమనించినట్లయితే యోబు అంటున్నాడు, జిగటమన్నుగా నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. తన దేహాన్ని బట్టి చెబుతున్న మాట ఏమిటంటే, నేను జిగటమన్నుగా నన్ను చేశావు అంటున్నాడు. జిగటమన్ను అంటే ఏమిటనేది మనం పరిశీలన చేసినట్లయితే బంకమట్టిని జిగటమన్ను అంటారు. ఈ యొక్క మాటను ఎవరు ఎక్కువ ఉదాహరిస్తారు అంటే కుండలు చేసే కుమ్మరులు ఉదాహరిస్తారు. ఎందుకంటే ఆ మట్టిని వారు ఏం చేస్తారు అంటే ఏ విధమైన కల్మషము కూడా లేకుండా పరిపూర్ణముగా శుభ్రము చేసిన తర్వాత ఆ మట్టిలో ఏం చేస్తారు అంటే నీరుని పోసి జిగటమన్నుగా దాన్ని తయారు చేస్తారు. వారిని ఎలా వర్ణిస్తారు అంటే దాన్ని బంకమన్ను. అందుకని నన్ను బంకమన్నుగా చేసావయ్యా, కానీ పాత్రగా చేసావు. అదే చెబుతున్నాడు, జిగటమన్నుగా నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకో. చాలా వేదనలో, చాలా రోదనలో ఉన్నాడు. ఒకవేళ ఇలాగే నేను మరణిస్తే చెబుతున్న నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకవేళ నేను ఇలాగే మరణిస్తే తిరిగి మన్నైపోతానేమో, నన్ను జిగట మన్నుగా చేసిన వాడు నీవేనయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోమని ఈ యోబు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన కూడా చేస్తూ ఉన్నాడు. పదో వచనములోనికి మనం వచ్చినట్లయితే, ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి గదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా అంటున్నాడు. పాలు పోసినట్లు అనే మాట ఇక్కడ కనబడుతుంది. పాలు ఏమిటాయి అంటే శ్రేష్టమైనవి, కల్తీ లేనివి. అవి జంతువుల నుండి రానివ్వండి. ఇంకా మనము వివరముగా తెలుసుకోవాలి అంటే తల్లి పాలు గురించి మనము ధ్యానించినట్లయితే, మరి తల్లి పాలు ఎంత స్వచ్ఛముగా అయితే ఉంటాయో, నీవు నన్ను నిర్మించినప్పుడు అంత స్వచ్ఛముగా నిర్మించావయ్యా. అందుకే ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లుగా నన్ను పేరబెట్టితివి అంటున్నాడు. జున్నుగడ్డ అంటే జున్ను గురించి కాదు, కానీ పేరబెట్టటం అంటే అర్థం ఏమిటంటే తోడు పెట్టటం అని అర్థం. అంటే పాలు లాంటి ప్రశస్తమైన మట్టిని నువ్వు తయారు చేసావు, దాన్ని నువ్వు మరలా ఏం చేసావా అంటే రూపముగా చేసావు. తోడు పెట్టటం అంటే రూపముగా మారటం. పాలు పెరుగుగా మారుతుంది, పెరుగు వెన్నగా మారుతుంది, వెన్న నెయ్యిగా మారుతుంది. కానీ దాని మూలములో ఉన్న పదార్థం ఏమిటయ్యి అంటే పాలే. దాన్నే చెబుతూ నువ్వు నన్ను పేరబెట్టితివయ్యా. ఎలా పేరబెట్టావయ్యా అంటే పదకొండో వచనములు అంటాడు, చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మనేం చేసావయ్య అంటే కాపాడితివి అంటున్నాడు. ఆత్మను కాపాడితివి అంటే అర్థం ఏమిటయ్యంటే ప్రాణమును కాపాడాడంటే పరిశుద్ధ గ్రంథములో ఒక్కొక్క చోట ప్రాణమని వ్రాయబడుతుంది, ఆత్మని కూడా వ్రాయబడుతుంది. అందుకని యోబుని ఏ విధముగా తయారు చేశాడో, జగటమన్నుగా ఉన్న నన్ను నువ్వు నిర్మించావు, ఒకవేళ నన్ను ఇలాగే ఉంచితే నేను మట్టిలో కలిసిపోతే ఏం ప్రయోజనమయ్యా? పాలు లాంటి యొక్క పదార్థం అనగా మంచి స్వచ్ఛమైన మట్టితో నన్ను చేశావు, పేరబెట్టావు, చర్మమునిచ్చావు, మాంసమునిచ్చావు, ఎముకలనిచ్చావు, సంరక్షణ చేత నా ఆత్మను నువ్వు ఇప్పటి వరకు కాపాడావు, ఇక ముందు కూడా కాపాడుతావని తన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము నుండి మనము చూచినట్లయితే దావీదు భక్తుడు చెబుతున్న మాట ఏమిటంటే, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి. అంతరింద్రియములు అంటే మన లోపల ఉన్న అంటే మనస్సాక్షి, ఆకలి, ఆలోచన, ఇవన్నీ కూడా అంతరంగమును గురించి చెబుతూ ఉన్నాడు. నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే, నా పుట్టుకకు కారణము నీవే, నా అంతరంగములో ఉన్న ప్రతి ఆలోచనని ప్రతి మనస్సాక్షిని కూడా ఇచ్చింది నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవని దావీదు భక్తుడు ఈ ఆత్మ గురించి, శరీరము గురించి, దేవుడు విధానమును గురించి కూడా చెబుతూ ఉన్నాడు. అంటే ఆంతర్యమును దేవుడిచ్చాడు. భక్తికి ఆధారం ఏమిటయ్యి అంటే ఆంతర్యం. ఆంతర్యాన్ని కలగజేసిన వాడు ఆయనే. ఆంతర్యములో ఉన్న స్పందన దేనికుంటుంది అంటే ఆత్మకుంటుంది. అందుకని ఆంతర్యములో నువ్వు నాకేం చేసావా అంటే నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి అంటున్నాడు. అంటే నా ఆత్మను నువ్వు ఇచ్చావయ్యా, దాన్ని పరిశుద్ధముగా నేను ఉంచుకోవాలి అని చెబుతూ ఉన్నాడు. అందుకని అంతరింద్రియములను జ్ఞాపకం చేసుకుంటూ మరలా దావీదుకున్న శరీరాన్ని మరలా జ్ఞాపకం చేసుకుంటూ నా తల్లి గర్భములో నన్ను నిర్మించిన వాడవు నీవే. బాహ్యముగా మనకి ఏదైతే రూపము కనబడుతుందో ఆ రూపమైతే తల్లి గర్భములో నుండి వచ్చింది. కానీ అంతరంగమైన రూపం ఎక్కడి నుండి వచ్చింది అంటే దేవుని యొద్ద నుండి వచ్చింది. అందుకని తన యొక్క ఉనికిని అక్కడ చెబుతూ నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్నే నిర్మించిన వాడువు నీవే అంటూ నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి అంటున్నాడు. యోబు గ్రంథములో చూసాం కదా, పాలును పేరబెట్టి చర్మమిచ్చి రక్తమిచ్చి శరీరమునిచ్చి నరములనిచ్చి ఇవన్నీ నువ్వు నిర్మించినవయ్యా. వాటిని చూస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యము, మానవుడి పైన నీకున్న ప్రణాళికను బట్టి ఆశ్చర్యము, కానీ నాకు భయము కలుగుతుంది. ఎందుకంటే ఈ ఆత్మను నేను సంరక్షించుకోగలను లేనోనని. ఎందుకంటే గొర్రెల దొడ్డిలోనున్న దావీదుని మహారాజుని చేశాడు. ఒకవేళ అధికారమును బట్టి ఏమైనా నేను పడిపోతానేమోనని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే దావీదు నిమిత్తము దేవుడే ఇచ్చిన ఒక సాక్ష్యం ఏమిటంటే, దావీదు నా హృదయానుసారుడైన మానవుడు. అంటే దేవుని ఉద్దేశములు నెరవేర్చడానికి దావీదు ఏమయ్యాడయ్యంటే ఆత్మపూర్ణుడై ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాం. వీటిల గురించే మరలా యోబు గ్రంథము కూడా మరొకసారి మనము చూస్తే అక్కడ కొన్న కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము నాలుగో వచనములో వ్రాయబడిన మాటను మనము చదువుకున్నట్లయితే, దేవుని ఆత్మ నన్ను సృజించెను. మీకు ముందుగా చెప్పింది అదే. మానవుడు సృజించబడటానికి కారణం ఎవరు అంటే ఆత్మ, దేవుని ఆత్మ. ఏ రూపములో సృజించబడ్డామా అంటే ఆయన రూపములో సృజించబడ్డాం. ఆయన రూపం ఏదై అంటే ఆత్మ. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ యోబు భక్తుడు అంటున్న మాట ఏమిటంటే, దేవుని ఆత్మ నన్ను ఏం చేసింది అంటే సృజించింది అయ్యా అంటున్నాడు. అంటే పుట్టించింది, తయారు చేసింది. నేను ఈ భూమి మీద సశరీరుడిగా ఉండడానికి, ఈ భూమి మీద నేను నివసించడానికి, ఈ భూమి మీద నేను జీవించడానికి కారణం ఏమిటంటే, నా పుట్టుకకు కారణం ఏమిటంటే నీ ఆత్మే అంటున్నాడు. ఒక మానవుడు భూమి మీద జన్మించాడు అంటే ఆ మానవుడు ఏమై ఉన్నాడు అంటే దేవుని ఆత్మ అయి ఉన్నాడు. అదే యోబు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చెను. ప్రాణము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తాను యొక్క సృజించిన విధానం అయితే ఆత్మ సంబంధమైనది, కానీ తాను ఉనికిలోనికి రావడానికి నీ శ్వాసము ఆధారమైందయ్యా, నీ శ్వాసము నాకు జీవమునిచ్చింది, అందుకని నేను శరీర ఆత్మ ప్రాణములు కలిగిన మానవుడిగా ఉన్నానయ్యా అని చెబుతున్నాడు యోబు భక్తుడు. యోబు గ్రంథములోనే ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనాన్ని కూడా మనము చదువుకుందాం. యోబు ఇంకను ఉపమాన రీతిగా ఇట్లు చెప్పెను, నా ఊపిరి ఇంకను నాలో పూర్ణముగా ఉండుటను బట్టియే, దేవుని ఆత్మ నా నాసిక రంధ్రములో ఉండుటను బట్టియే అంటున్నాడు. ఎందుకంటే యోబు గురించి మనకు తెలుసు, శరీరమంతా కుళ్ళిన స్థితిలో ఉన్నాడు, అందరూ వేరుపరిచిన స్థితిలో ఉన్నారు. కానీ తనను తాను జ్ఞాపకం చేసుకుంటూ ఉపమానముగా చెబుతున్న మాట ఏమిటంటే, నా ఊపిరి ఇంకా నాలో పూర్ణముగా ఉండుట బట్టియే, అంటే నేను జీవించి ఉన్నాను, మరణానికి దగ్గరగా ఉన్నా కానీ నాలో జీవం ఉంద గనక ఈ స్థితిలో కూడా నేను ఎలాగున్నానంటే పూర్ణముగా జీవించుచున్నాను. దేవుని ఆత్మ నా నాసిక రంధ్రములలో ఉండుట బట్టి అంటున్నాడు. ఆత్మ ఎక్కడ ఉందంటున్నాడు అంటే నా నాసిక రంధ్రములో ఉంది. అంటే ఆత్మ జీవము రెండు మైమేకమైనవి గనక ఉచ్ఛ్వాస నిశ్వాసలు మానవుడు తీసుకున్నప్పుడు ఆత్మ జీవించడానికి శ్వాసం అవసరమే, ప్రాణము జీవించడానికి శ్వాసం అవసరమే. కనుక ఇక్కడ చెబుతున్న వర్ణన ఏమిటంటే దేవుని ఆత్మ నా నాసిక రంధ్రములో ఉండుటను బట్టి అంటున్నాడు. అక్కడ కింద మాటల్లో అంటున్నాడు, నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవము తోడు. ఎందుకంటే యోబు గురించి ఏమని రాయబడింది అంటే యథార్థవంతుడని రాయబడింది. నా న్యాయమును పోగొట్టిన అంటే యథార్థత అంటే దేవుని యొక్క కృపలు, ఆశీర్వాదము, దీవెనలుగా అనుకోండి. కానీ ఇక్కడ అంటున్నాడు, నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవము తోడు, నా ప్రాణమును వ్యాకుల పరిచిన సర్వశక్తిని తోడు, నిశ్చయముగా నా పెదవులు అబద్ధము పలుకటము లేదు, నా నాలుక మోసమును ఉచ్చరించటము లేదు. ఎందుకంటే దేవుని ఆత్మ నా నాసిక రంధ్రాల్లో ఉంది గనక ఆత్మకు వ్యతిరేకముగా నేను జీవించటం లేదని అంత వేదనలో కూడా తన సాక్ష్యాన్ని చెప్పగలుగుతున్నాడు యోబు భక్తుడు. అందుకే నిశ్చయముగా అంటున్నాడు. ఎప్పుడు నిశ్చయం అంటే ఖచ్చితం, నిశ్చయం అంటే పరిశుద్ధ గ్రంథములో ప్రమాణకం అని కూడా అర్థం వస్తుంది. అందుకని నిశ్చయముగా నా పెదవులు అబద్ధము పలుకుట లేదట. ఎప్పుడు నేను అబద్ధం ఆడలేదయ్యా చెప్పగలుగుతున్నాడు. స్థితిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన స్థితి ఎలాగున్నా కానీ తన జీవన గమనములో నేను ఎప్పుడు అబద్ధం ఆడలేదయ్యా, నా నాలుక ఎప్పుడు కూడా మోసమును ఉచ్చరింపలేదు, మీరు చెప్పినది న్యాయమని నేను ఎంత మాత్రము ఒప్పుకొనను. స్నేహితులతో చెబుతున్న మాటలు ఇవి. మీరు చెప్పింది న్యాయమని నేను ఒప్పుకోను. మరణము వరకు నేను ఎంత మాత్రమును యథార్థతను విడవను. అంటే స్నేహితులతో చెబుతున్న జవాబు ఇది. ఉపమాన రీతిగా చెబుతున్న జవాబు ఏమిటంటే, నువ్వేదో పాపం చేశావు, నువ్వేదో అపరాధము చేశావు, అందుకే ఈ శిక్ష నీ మీదకు వచ్చిందని చెబుతూ ఉన్నప్పుడు వారికి చెబుతున్న సాక్ష్యం ఇది. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు చెప్పినది న్యాయమని నేను ఎంత మాత్రము ఒప్పుకొనను, మరణమగు వరకు నేనేమాత్రమును యథార్థతను విడవను, నా నీతిని విడవక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. అందుకే యోహాను పత్రికలో అన్న ఒక మాట కనిపిస్తుంది, నీ హృదయము నీ పైన దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట నీవు ధైర్యముగా ఉండగలుగుతావు అంటున్నాడు. అదే యోబు గ్రంథం సాక్ష్యము చెబుతూ ఉన్న మాట అంటున్నాడు, నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. ఆత్మ విషయమై మనము ఆలోచన చేసినప్పుడు హృదయము నిందింపని అనుభవంలోనికి వెళ్ళటమే ఆత్మను పొందుకున్న అనుభవం అది. మరి దానిని ఈ దినాన్ని ఎపిసోడ్స్ ద్వారా దేవుడు మాట్లాడాడు. మరొక ఎపిసోడ్స్ ద్వారా దేహమును ధరించిన ఆత్మ ఎలాగుంటుందో, దేహాన్ని ధరించడానికి ఆత్మ కార్యాలు ఎలాగుంటాయో వచ్చే ఎపిసోడ్లో మనము నేర్చుకుందాం. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, విత్తబడిన మాటలు మా హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామముని బట్టి వేడుకొనుచున్నాం తండ్రి.